BNB TV ప్రేక్షకులకి స్వాగతం. మీకు తెలుసా ఈ విషయం? చెట్టుకు ఓటుంది, మున్సిపాలిటీ ఎత్తే చెత్త గంపకు ఓటుంది, పందికి ఓటుంది, కుక్కకు ఓటుంది, కరెంటు స్తంభానికి ఓటుంది, చచ్చిపోయిన వ్యక్తులకు ఓట్లున్నాయి. తెలుసా మీకు ఈ విషయం? దయచేసి మా ఛానల్ని వాచ్ చేయండి, చివరి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నిన్న కాక మొన్న తిరుపతిలో జరిగిన ఎలక్షన్ కమిషన్ వాదాన్ని విన్నారా? దరిదాపుగా ఇరవై ఐదు లక్షల ఓట్లు అక్రమంగా రాశారంటే, నమోదు చేశారంటే నమ్ముతారా? తిరుపతి ఉప ఎన్నికల్లో కూడా ఎనిమిది లక్షల ఓట్లు, అక్కడ ఉన్న జనాభా కంట ఎక్కువ ఓట్లు రాసేసి వాళ్ళు ఉప ఎన్నికల్లో గెలిచారని చెప్పి ఒక మోసపూరితమైన ఓటర్లు నమోదు చేసుకొని ముందుకెళ్లారు అని చెప్పి చెప్తున్నారు. ఈసారి ఎలక్షన్లో మీకు ఇంకో విషయం, ఎనభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు మీరు ఇంటికా నుండి ఓటేసొచ్చు. పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళు దరిదాపుగా ఏడు లక్షల మంది ఓటర్లు ఉన్నారు, కొత్త ఓటర్లు. ఒక్కొక్క ఇంటిలో పది పది ఓట్లు ఉన్నాయి, ఇరవై ఓట్లు ఉన్నాయి. ఒకే ఇంట్లో ఇరవై ఏడు ఓట్లు రాశారండి ఒకే డోర్ నెంబర్లో. అలాంటివన్నీ తొలగించేశారు. నమ్ముతారా మీరు? ఈ ఎలక్షన్లో టీచర్లని, బోధన మరియు ఇతర సిబ్బందిని పక్కన పెట్టి ఎలక్షన్ జరపాలనుకున్న ప్రయత్నం చేశారు. కానీ ఈ ఎలక్షన్కి అవకాశం ఇవ్వాల. ఒక లక్ష ఎనభై ఆరు వేల మంది పురుషులు, ఒక కోటి ఎనభై ఆరు లక్షలు మంది పురుషులు, ఒక కోటి తొంభై ఒక్క లక్షలు స్త్రీలు. పురుషుల కంట స్త్రీలు ఓటింగే ఎక్కువ ఉంది మన రాష్ట్రంలో. మనం ఎప్పుడో అనుకున్నాం కదా స్త్రీ జనాభా ఎక్కువ అని రాష్ట్రానికి, అలాగే స్త్రీలకు స్త్రీలు ఎక్కువ ఉన్నారు. ఓకే, ఇదంతా బాగానే ఉంది. మరి ఈ ఆటలు, జంపింగ్ జపాంగులు పరిస్థితి ఏంటి చెప్పండి.
ఎక్కడ పడితే అక్కడ ఈ స్థాన చలనాలు, ఇన్ఛార్జీలు అంటూ కొత్త వాళ్ళని తీసుకోవడం, పాత వాళ్ళని వదిలేయడం, సిట్టింగులని కట్ చేయడం వల్ల పార్థసారథి వాళ్ళు టీడీపీలోకి వెళ్తున్నాడు. రామచంద్రారెడ్డి ఆల్రెడీ టీడీపీలోకి వెళ్ళిపోయాడు. ఇలాగా ప్రతి ఒక్కరు వైసీపీ నుండి బయటకు వస్తున్నారు, వైసీపీ టీడీపీలోకి వెళ్తున్నారు, టీడీపీ వైసీపీలోకి వస్తున్నారు. టీడీపీలో గెలిచిన వాళ్ళు కొంతమంది వైసీపీలోకి వెళ్తున్నారు. మనకి ఫర్ ఎగ్జాంపుల్ మన కేశినేని నాని విజయవాడ పార్లమెంటు సీటు ఇంతకుముందు పీవీపీకి ఇచ్చారు. పీవీపీ అఫ్ కోర్స్ గెలవలేదు. ఇప్పుడు Kesineni versus Kesineni, Kesineni versus Kesineni. మరి ఎవరికి ఇది మేలు జరుగుతుందో తెలీదు. కానీ కొంతమంది అభిప్రాయం ఏంటంటే స్థాన చలనం చెయ్యాలి అని చూస్తున్నారని చెప్పి కేశినేని ఇద్దరిని కూడా ఓ చోట పెడితే టీడీపీ ఇటు జన ఇటు వైఎస్ఆర్సీపీ ఇద్దరిని ఓ చోటే పెట్టకూడదు అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. దీనివల్ల చాలా ఇబ్బంది జరుగుద్ది. ఏంటంటే కేఏ పాలు మన తెలంగాణ ఎలక్షన్లో చేశాడు. కేఏ పాలు ఒకే పేరుతున్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టేశాడు. చివరాఖరికి ఎన్ని వచ్చినాయి అయ్యా అంటే ఒక ఐదు వేలు ఆరు వేలు వచ్చినాయి ఓట్లు. మోసం చేద్దాం అనుకుంటే జరగదది. మరో కేఏ పాలుగా తయారైతే మనం ఏం చేయలేం. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.